మొదలు నాది తోటి అడిగరు నేను ట నియోజకవర్గం కానివ్వండి రామచందపేట నియోజకవర్గం కానివ్వండి రెండు నియోజకవర్గాలు చూస్తున్నాం ఈ నియోజకవర్గంలో ఒక ప్రజాపక్షకుడు ఒక నీతిమాలిన వ్యక్తి ప్రజలను మోసం చేసి గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ మీద జీవిస్తా ఉన్నాడు వాళ్ళ మీద బతుకుతున్నాడు వాళ్ళ రక్తం పీడించి తిన్నాడు అటువంటి వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు లాగి తంతే మెండపేట వచ్చింది ఈరోజు మెండపేటలు ఈడ్చి చందాం ఈడ్చి తంతే మళ్ళీ రామచంద్రపురం వద్దామంటే మా సోదరుడు సుభాష్ కత్తి అట్టం పెట్టి కూర్చున్నాడు ఇక్కడ దొరికితే ఏంటో చూపిస్తాడు సమయాన్ని బట్టి ప్రజలకు ఏం చేయాలో చూపించగల శక్తి మంత్రు సుభాష అదేవిధంగా మండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారి చేతిలో చిత్తుగా పరాజయం పాలవుతాను జగన్మోహన్ రెడ్డి గులకడ్రాయి గులకరాయితో డ్రామా మొదలెడితే ఈ పనికి రాళ్ళ డ్రామా మొదలెట్టాడు నిన్నప్పుడు పుకార్ని కొట్టేశాం ముంగోటి కొట్టేశాం నలుగురు ఇతర పోలీస్ ఆఫీసర్ని అడ్డం పెట్టుకుని మా స్థానికం ఉన్న సీఏని డిఎస్పీని అడ్డంపెట్టుకునే ఇంతప్పుడు కేసులు పెట్టిన ఆ మీద ఆ కేసులన్నింటినీ కూడా ఈరోజు కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించి న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి కోర్టు వారు దయ మాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో అతను దోచుకున్న దోపిడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కులకరాయి డ్రామా నుంచి ఇతను రకరకాల డ్రామాలు పెట్టి కులాన్ని అడ్డం పెట్టుకుని పొద్దుతున్నాడో ఈరోజు కూడా నేను రామచంద్రపురంలో మెండపేటలో ఏదో దాడి చేసామంటే దాన్ని కాపులు దాడి కింద చెప్పుకుంటా ఉన్నాడు అతను మాట్లాడితే కులం లేకపోతే బతకలేడు పొలం లేకపోతే ఒప్పుడు కూడా రాడదు పొలం పేరుతో బతికే అటువంటి వ్యక్తిని రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలు మెండపేట నియోజకవర్గ ప్రజలు ఈడ్చి తన్నేశారు నిన్న గ్యాస్ కూర్మిలి గ్రామంలో నాకు మెజారిటీ రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు ఖచ్చితంగా కూర్మిల్లి గ్రామంలో వెయ్యి ఓట్ల పై మెజారిటీ మేము కొట్టబోతా ఉన్నాడు రాజు ఇదంటే మీ అందరూ మిత్రులు అతను అందరు అతని గురించి మీ అందరికీ తెలిసిన విషయం అతను మాట మీద నిలబడే వ్యక్తి కాదు మీ అందరికీ తెలుసు రేపు జూన్ నాలుగో తారీఖున రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని ఏ రకంగా అయితే వదిలించుకున్నారో ఇప్పుడు సోదరుడు సుభాష్ ఆ మిగిలిన శేషాన్ని కూడా కోసి తీసారు మెండపేటలో మొత్తం కూడా మేము గుండుగూరికి ప్రజలు అతను దళితులకు శిరోమణం కేసు శిక్ష పడిన వ్యక్తి ఎండబేటలో శిరోమండనం చేసి పంపించబోతా ఉన్నాం మీరు మాత్రం ఎదోమనం చేసి ఊరేగించాడు దయచేసి మీ రామచంద్రపురం అందరూ కూడా లేదు పనికిడు అటువంటి పనికిమాలడు పనికిమాల రాజకీయాలు చేస్తాడు పనికిమాలిన వ్యక్తులను ఆటోమేటిక్గా రాజకీయం చేస్తాడు మా నియోజకవర్గంలో బోండాల్ని వాళ్ళని వేలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు అటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి శాశ్వత దూరం చేయబోతా ఉన్నాం రాబోయే రెండు వేల జూన్ నాలుగో తారీఖు నాడు సుభాష్ గారు దాదాపు ముప్పై నాలుగు వేల మెజార్టీ అక్కడ విజయం సాధించబోతా ఉన్నారు అలాగే వెండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారు అద్భుతమైన మెజార్టీ దాదాపు నలభై వేల పైన మెజార్టీ రెండు కూడా ఎనభై వేల మెజార్టీ రాబోతున్నాయి రెండు నియోజకవర్గాలు రాత్రి బెండపేట నియోజకవర్గంలో మీరు పోలింగ్ సార్లు చూస్తుంటారు దాదాపు ఎనభై ఆరు శాతం పైన జరిగిపోయింది అద్భుతమైన ఏ బూత్కెళ్ళినా అతను పలకరి పలకరించే నాది ఉండేడు ఏదో గొడవ పెట్టుకోలేదు ఎప్పుడు ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాడు మేము అతనేం కవ్వించలేదు గొడవ పెట్టుకోలేదు మా సోళు ఉన్న చోట అతనే కారు ఆగి దమ్ముడి రెండు అని పిలిచాడు తప్ప ఎవ్వరూ కూడా జోలుకోలేదు అతని పట్ల తప్పుగా ప్రవర్తించలేదు ఈరోజు కోర్టులో అది చెప్పారు మా దగ్గర ఒక ఆయుధం లేదు ఒక వెప్పలు లేదు ఏం లేదే తినడానికి మర్డర్ కేసు పెట్టేసి అటువంటిది అటువంటి వ్యక్తుల్ని అటువంటి వ్యక్తుల్ని వెంటనే మీరు అతను తప్పుడు కేసు పెట్టడం తప్ప మేము అతని మీద ఎటువంటి దాడి చేయలేదు అతను పాక అతనే బాగాలు కొట్టుకుని అతను కేసు పెట్టిన వ్యక్తి మీరు తప్పకుండా జూన్ నాలుగో తారీఖున అద్భుతమైన రామచంద్రపురం మెల్లపాటి నియోజకవర్గంలో పెట్టిన శని దరిద్రాలు గడిచిపోతున్న ఇద్దరు జోగేశ్వర గారికి సుభాష్కి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు